అస్సలాము అలైకుం, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంట ఏంటంటే వంట ఏంటంటే పచ్చి రొయ్యలు గోంగూర అండి. ఎలా చేస్తానో చూసేయండి. గోంగూర బాగా కడుక్కున్నానండి, కడాయిలో వేసుకున్నాను. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయలు కోసుకున్నానండి, ఒకటి తీసుకున్నాను. కొద్దిగా కదా గోంగూర, ఒకటి చాలు. సగానికి కోసి దాంట్లో వేసేసాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, నీళ్లు కొద్దిగా వేసి ఉడికించుకుంటానండి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. ఇప్పుడు మేము పచ్చి రొయ్యలు కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి ఇందాకే. ఈ పచ్చి రొయ్యల్లో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపే కలుపుకొని పక్కన పెట్టుకుంటాను. ఇలా కలుపుకోవాలండి. గోంగూర ఉడుకుతుందండి. ఉడికిపోయిందండి గోంగూర. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మెత్తలా నూరుకుంటాను.
మెత్తలా నూరుకున్నానండి, అయిపోయింది ఇది. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుంటాను. ఇప్పుడు ఈ కడాయిలో కలుపుకొని పట్టుకున్నాం కదండి రొయ్యలు, ఈ నూనెలో వేసేస్తాను. కొంచెం సేపు వేయించుకుంటాను. వేగినాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసేస్తున్నాను. ఇలా తీసుకుని పక్కన పెట్టుకొని దాంట్లోనే నూనె వేసేసి నేను రెండు ఉల్లిపాయలు కోసి వేసేస్తానండి. ఉల్లిపాయలు కోసేసి నూనెలో వేసుకోవాలండి. నేను పచ్చి రొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని నూనెలో వేయించుకున్నానండి. మీరైతే ఈ నూనెలో ఉల్లిపాయలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు వేసుకోవచ్చండి. నేను ఫస్టే దాంట్లో వేసేసుకున్నానని దీంట్లో వేయలేదండి. మీకు కావాల్సిన వాళ్ళైతే దీంట్లో వేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే దీంట్లో వేసేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా కోసేసుకొని సన్నగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలి.
కొద్దిగా మగ్గాలండి. మగ్గిని ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్ వేస్తానండి. కొద్దిగా వేసుకోవాలి ధనియా పౌడరు. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ మెత్తగా నూరుకున్నాం కదండి, ఈ పేస్ట్ దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు వేయించుకున్న ఫ్రాన్స్ ఏమో దీంట్లో వేసేస్తాను, రొయ్యలు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను, ఒక గ్లాసు. ఇది బాగా ఉడికిన తర్వాత నూనె దగ్గరికి రావాలండి. ఉడుకుతుందండి. దీంట్లో ఇప్పుడు మేము కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటానండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకుందాము.
ఇంకా ఫైవ్ మినిట్స్, ఇంకా ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత పెట్టేస్తున్నాను. ఉడికిందండి, అయిపోయింది. ఇలా ఉండాలండి. నూనె దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నేను బౌల్లో తీసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్. ఈ గోంగూర పచ్చి రొయ్యల కూర కర్రీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అలాగే మన ఛానల్ కొత్త వాళ్ళు చూసినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.